Friends, ఇక్కడ మీరు చూస్తుంది కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్. ఈ వీడియోలో అయితే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎక్కడుంది ఏంటి అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టెంపుల్ పేరు వచ్చి Sri Karya Siddhi Anjaneya Swamy Temple. ఇది బెంగళూరులో ఉంటుంది, చాలా ఫేమస్. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఓపెనింగ్ ఉండదు, టైమింగ్స్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, అంతా వెయిట్ చేస్తున్నారు టెంపుల్కి. నేను వచ్చేసి ఈవినింగ్ ట్యూస్డే వెళ్ళాను కాబట్టి ఫైవ్ థర్టీకి ఏమో టెంపుల్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా కోరికలు కోరుకుంటే బలంగా నెరవేరుతాయి అనేసి చాలా గట్టిగా నమ్ముతారు అందరూ, అందుకే అంత ఫేమస్. ఇక్కడ చూసారా, ఇది ఓపెన్ చేశాక టెంపుల్ వ్యూ ఇది అవుట్ సైడ్ ఇంతే అనమాట టెంపుల్. ఆ పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఆ వెనకాయలు కూడా చూడండి, లాంగ్లో మీకు కనబడుతున్న టెంకాయలు కట్టినారు. ఇక్కడ అందరి చేతులు కూడా టెంకాయలు ఉన్నాయి చూడండి. సో ఇదేమంటే టెంపుల్ లోపల అనమాట. ఒక టెంకాయ తీసుకొని దానిపైన డేట్ మెన్షన్ చేసి ఇస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్ టెంకాయ అయితే. అక్కడ మనం ఏదైనా కోరికలు కోరుకొని బలంగా ఇక్కడ కూడా కట్టారు చూడండి. ఆ విధంగా లోపల అక్కడ రౌండ్లు వేయాలన్నమాట, ప్రదక్షిణ చేయాలి. దాని తర్వాత అక్కడ పూజ చేస్తారు. మనం ఆ టెంకాయని అయితే కట్టేసి వెళ్ళిన తర్వాత సిక్స్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాలి మనం ఆ టెంకాయని తీసుకోవడానికి. మధ్యలో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చెప్తారు వాళ్ళు, అక్కడ పూజ స్వామి చే పూజ చేస్తారు కదా వాళ్ళు. సో మనమైతే అప్పుడు వెళ్ళాలి, ఒక త్రీ డేస్ మధ్యలో వెళ్ళి రావాలి. మిగతా రిమైనింగ్ సిక్స్టీన్ డేస్ వచ్చి ఇంట్లో ఒక శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం అయితే మనం డైలీ చదవాల్సి ఉంటుంది ఎర్లీ మార్నింగ్. ఇక్కడ ఏంటంటే చాలా ఫేమస్. వీకే వీకెండ్లో అయితే సాటర్డే సండేస్లో అయితే హెవీ క్రౌడ్ ఉంటారు చూడండి. వీక్ డేస్లోనే ఇంత రష్ ఉన్నారు. అదే అనమాట. లోపల చూడండి అందరూ తిరుగుతున్నారు అక్కడ. వీడియో చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ కూడా డీటెయిల్స్ చివరిలో మెన్షన్ చేశాను, సో అన్నీ చూడండి. Thank you friends.